గారు ఉన్నప్పుడు 111 జీవో తీసుకురావడం జరిగింది.
అదే
గండిపేటకి హిమాయత్ సాగర్కి రెండింటికి పైప్ లైను, వాటర్ ఫ్లోయింగ్ అది కూడా స్టార్ట్ చేశారు.
అదే అక్కడ ఏమైంది మళ్ళా? వీళ్ళ మురుగునీరు మొత్తం, బడాబాబుల మురుగునీరు మొత్తం గండిపేటలో, ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగర్, మళ్ళీ ఆ నీళ్ళు ఎవరు తాగాల? అది జల కాలుష్యమే కదా, మనమే తాగుతున్నాం, అనేక రోగాల బారిన పడుతున్నాం, ఇది తప్పు కదా. కాబట్టి మళ్ళీ ఆ 111 జీవోని కూడా రేవంత్ రెడ్డి గారు తెరపైకి తీసుకొచ్చారు. ఎందుకంటే KTR గారు పిరంగి నాలాను మూసివేసి, కాలువను మూసివేసి తన 1,00,000 చదరపు గజాల్లో పెద్ద ఎత్తున ఫామ్ హౌస్ కట్టి ఆయన డ్రోన్ ఎగరేసి, ఈయన అక్రమ మున్సిపల్ శాఖ మంత్రి అట, ఈయన అక్రమ నిర్మాణం చూడండి, ఈయన ఆదర్శాలు చెప్తారా, ఫస్ట్ అసలు ఈయన భవనాన్ని కూల్చండి అని చెప్పి ఒక డ్రోన్ ఎగరేసి ఒక చిన్న పిటి కేసు అయింది అంతే అది. దానికి ఆయన్ని పెద్ద ఉగ్రవాద లెక్క నేరం చేసిన ఆయన లెక్క తీసుకుపోయి చర్లపల్లి జైల్లో బంధించారు. ఇటువంటి జైల్లో ఎవడు కనపడిన చీకటి కొట్టమంటారు చూడు, చీకటి గదిలో బంధించారు రేవంత్ రెడ్డి గారిని చిన్న నేరానికి. ఆ తర్వాత ఏమైంది, ఆ గుట్టంతా బయటపడేసరికి ఈ సినిమా తారలు భాగోతం అందరూ కూడా భాగోతం బయటపడేసరికి ఇంకెందుకు మరి బడాబాబును రక్షించుకోవాలి కదా, తన కొడుకును రక్షించుకోవాలా, బడాబాబును రక్షించుకోవాలని KCR గారు 2022 సంవత్సరంలో అసలు 111 జీవోనే వద్దే వద్దు ఎత్తేస్తామని చెప్పి క్యాబినెట్ తీర్మానం ద్వారా ఎత్తివేసి పర్యావరణానికి ముప్పు తీసుకొచ్చారు. ఇది జరిగిన వాస్తవం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ తప్పు చేయదలుచుకోలేదు. అందుకే హైడ్రా అనే దాన్ని స్థాపించి దాని పరిధిని ఇప్పుడు ఎక్కడ 111 పరిధులు లేదు, అది 2500 చదరపు కిలోమీటర్లు ఔటర్ రింగ్ రోడ్ లోపల వరకే ఉంది. ఇంకా దాని పరిధి విస్తరించాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నారు. ఆ పరిధి విస్తరిస్తే పల్లా రాజేష్ రెడ్డి కాలువ ఆయన ఏదో కాలువలో చెరువులో కట్టిండు, మల్లారెడ్డి కట్టిండు, అదేవిధంగా ఈయన మన KTR కట్టిండు. అంటే ఎవరైతే అక్రమ congress వాళ్ళు ఎవరైనా సరే అక్రమ కట్టడాలున్నా కేవీపీ రామచంద్రరావు గారి పేరు కూడా ప్రస్తావన తీసుకొచ్చారు మొన్న రేవంత్ రెడ్డి గారు. ఎవరిని వదిలిపెట్టరండి. రేవంత్ రెడ్డి గారు సోదరుడు తిరుపతి రెడ్డి గారు ఉండే ఇల్లు కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. వారు ఎంత కోర్టుకు పోయినా ఎక్కడికి పోయినా సరే హైడ్రా చర్యలు మాత్రం తప్పవండి. అక్రమ నిర్మాణం అయితే అది తప్పుడుగా బఫర్ జోనా ఎక్కడ చెరువు శిఖంలో కడితే మాత్రం తప్పకుండా కూల్చివేస్తుంది. దానికి మన తన అనే భేదాలు లేవు. ఇది గ్రహించాలి ప్రజలు, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమవుతుంది. కానీ ఎవరైతే అక్రమ నిర్మాణాలు కట్టుకున్నారో, ఏదో తెలుసో తెలియకో ఆడ కట్టి కొంత డబ్బులు పెట్టి నష్టపోయారు, వాళ్ళు బాధపడుతున్నారు. కానీ వాళ్ళ బాధను రాజకీయాలకు వాడుకుంటున్నారు. శవ రాజకీయాలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో ఎవడు చచ్చిపోయినా ఆడ బీఆర్ఎస్ కండువా వేసి జై తెలంగాణ అని చెప్పి తెలంగాణ ఖాతాలో వేసి అట్లా అధికారంలోకి వచ్చారు. 10 ఏళ్ళు అధికారంలోకి వచ్చి ఇవన్నీ కనపడలే. నాగార్జున ఎన్ కన్వెన్షన్ దగ్గర పోయారు, కూల్చలేదు. అయ్యప్ప సొసైటీ దగ్గర పోయారు, వెనక్కి వచ్చి లాలుచిపడి ఏం మాట్లాడుకున్నారో బేరం ఆడుకున్నారో వెనక్కి వచ్చారు. కానీ రేవంత్ రెడ్డి అట్లా చేయలేదే. మంచి జరగాలి, ఏమైనా కానీ కఠినంగా వ్యవహరించాలి ఈ విషయంలో. ఎందుకంటే KCR గారు కూడా దిగిపోయే ముందు 28,000 అక్రమ కట్టడాలు ఉన్నాయి హైదరాబాద్లో. ఈ నాళాల పైన, చెరువుల పైన, మంత్రులైనా తన ఎమ్మెల్యేలైనా ఎవరి అయినా సరే నేను కూల్చివేస్తా అని చెప్పి ఆయన మాట్లాడిన వీడియోలు కూడా ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ప్రత్యక్షం అవుతున్నాయి. అంటే అధికారం లేనప్పుడు ఒక రకంగా, అధికారం ఉన్నప్పుడు ఇంకొక రకంగా. ఎవరి కోసం అసలు మీరు రాజకీయాలు చేసేది? ప్రజల బాగు కోసం. ఏ పార్టీ అయినా సరే, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ప్రజల బాగు కోసమే చేయాలి కదా, వాళ్ళ భవిష్యత్తు కోసం చేయాలి కదా. నీ స్వార్థం కోసం నువ్వు అధికారం లేవని చెప్పి వాళ్ళు చనిపోతే వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు చావాలని చెప్పి వాళ్ళు చనిపోతే ఆడ కూర్చొని శవ రాజకీయాలు చేద్దామని, అంటే రేవంత్ రెడ్డి సర్కారుని congress ప్రభుత్వాన్ని బద్నాం చేయాలన్నా ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేయండి అని చెప్పి మేము కోరుతున్నామండి. ఏదైనా ఉంటే సలహా ఇవ్వండి, వాళ్ళకి ఎట్లా మేలు చేద్దాం సలహా ఇవ్వండి.
అన్న ఇది ఇలా
రేవంత్ రెడ్డి గారు కూడా అదే కోరుతున్నారు. వాళ్ళకి నష్టపోయే వాళ్ళకి ఎట్లా చేద్దాం, రండి చర్చిద్దాం, డబ్బులు ఇద్దాం. మూసీ పరివాహక ప్రాంతంలో కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ముందుగా చెప్పి నచ్చజెప్పి 200 మందిని ఖాళీ చేయించారు. వాళ్ళు ఉండే మురికి కూపంలో ఉంటున్నారు వాళ్ళు. చీమలు, దోమలు, వాసన, దుర్వాసన, నదిగా గత్యంతరలేని పరిస్థితుల్లో వాళ్ళు జీవిస్తున్న దుర్భరమైన జీవితం అది. ఆ జీవితంలో హాయిగా ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లోకి పోయారు వాళ్ళు.
డబుల్ బెడ్రూమ్ మంచిగా ఏం లేవన్నా, మేము చూసినాం ఆల్రెడీ, దానిపై రిపోర్టింగ్ చేసినాము.
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అది కూడా గత ప్రభుత్వం పాపమే కదా, కట్టింది ఎవరు? ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు కక్కుర్తిపడి కట్టారు. డబల్ బెడ్రూమ్ అంటే మనం అందరం అనుకున్నాం 800 చదరపు గజాల్లోనూ స్క్వేర్ ఫీట్స్లోనూ కట్టారని కట్టారు. కానీ కొన్ని మంచిగానే ఉన్నాయి, కొన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టారు.
నేను చూసిన వాటికి, నేను రిపోర్టింగ్ వెళ్ళిన దానికి ప్రతి దానికి నేను మాన్యువల్గా నా కెమెరా తీసుకెళ్ళి మీకు చూపిస్తాను.
సరే సరే మూసి మురికి నదీ గర్భంలో మురికి కూపంలో బదులు కొంత స్వాంతనే కదా. పరిశుభ్రమైన వాతావరణం, పరిశుభ్రమైన గాలి, దోమలు ఉండవు, అనారోగ్యం ఉండదు. పొయ్యి ఖాళీ చేసి రేకుల షెడ్లే మళ్ళీ ఆ రేకుల షెడ్లో జీవితం, ఆ వాటన్నింటి వాళ్ళందరూ ఒప్పించి ఆడికి పంపించిన తర్వాత దీనికన్నా మెరుగైన జీవితమే కదా. కొంత 25,000 రూపాయలు ఉత్తకు కాదు, వాళ్ళ పేదవాళ్ళు సామాన్ తరలించుకోలేరు అని చెప్పి ఒక కుటుంబానికి 25,000 రూపాయలు ఇచ్చి సురక్షితంగా పట్టా ఇచ్చి ఫస్ట్ మీరు ఇందులో చేరండి, ఫస్ట్ ఇందులో జీవించండి, మీ పిల్లల్ని స్కూల్లో చేర్చమని నచ్చజెప్పి ప్రభుత్వం ఎవరితో ఉందా చెప్పండి?
సరేనా, ఇది ఇలాగుండను. ఓకే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో బడ్జెట్ ఎంత ఉంది?
2,91,000 కోట్లు బడ్జెట్ ఈ సంవత్సరానికి మనం అంచనా వేసినాం. అందులో వివిధ సంక్షేమ బడ్జెట్ ఉండబట్టే కదా.
వచ్చిందా బడ్జెట్ ఉందా ఇప్పుడు? ఓకే,
ఇప్పుడు 2,91,000 కోట్ల బడ్జెట్ను పెట్టినాం. అందులో 72,000 కోట్లు అన్నదాతలకు పెట్టినాం. ఏ ప్రభుత్వం దేశంలో ఎవరు పెట్టలే. 31,000 కోట్లు రైతు రుణమాఫీకి, మిగిలిన రుణమాఫీ రేపు దసరా పండగలో అవుతుంది. రైతు భరోసాకి, వాళ్ళది రైతు బంధు అయితే రైతు భరోసా మాది. ఆ రైతు బంధు ఎవరికి బంధు? ధనవంతులకు కూడా బంధు, అది బంధువు. మల్లారెడ్డి లాంటి కోటీశ్వరులకి, రియల్ ఎస్టేట్ గుట్టలకి, చెట్లకి, పుట్లకి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా ఇష్టం వచ్చినట్టు పంచిపెట్టిండ్రు. ఈ KCR దుబారా మూలంగా తెలంగాణ దివాలా తీసింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా, ఇప్పుడు మనం ఏదో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది, నాట్లేశారు, ఈ వచ్చే 7,500తో రైతే మొత్తం ఆయనకేం మేలు జరగదు, కాదు కొంత స్వాంతన. కాబట్టి అందుకే పెద్దది రుణమాఫీ, పెద్దది 2 లక్షల రుణమాఫీ కాబట్టి 2 లక్షల రుణమాఫీ చేద్దాం. తర్వాత ఈ యొక్క ఇష్టం వచ్చినట్టు ఉంది కాబట్టి ధనవంతులకు కూడా వందల ఎకరాల కూడా రైతు బంధు పేరుతో వాళ్ళు దోచిపెట్టారు కాబట్టి అట్లాంటిది కాకుండా నిజంగా వ్యవసాయం చేసే పేద రైతులు, సన్నకారు చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ఈ సహాయం అందాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దసరా పండుగ తర్వాత తప్పకుండా రైతు భరోసా కార్యక్రమంలో 15,000 కోట్లు రైతులకు పంచిపెట్టబోతున్నాం మేము. ఒక్కొక్క రైతుకు ఎకరానికి 7,500 చొప్పున.
కానీ జీతాలు ఎందుకు టైంకి ఇవ్వలేకపోతున్నారు తెలంగాణ ప్రభుత్వం?
ఎందుకు జీతాలు వస్తూనే ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు ఆ ప్రభుత్వంలో ఇయ్యలేదు కానీ 15, 16 వచ్చే కానీ 1వ తారీఖు 2వ తారీఖులో తప్పకుండా జీతాలు వస్తాయి.
ఈ 2 నెలల నుంచి, ఈ 2 మంత్స్ నుంచి పడుతున్నాయి. అంతకుముందుకు ఎందుకు పడలేదు డబ్బులు మరి?
ఎప్పుడు అదే కదా వీళ్ళు చేసిన పాపాలను కూడా ప్రక్షాళన చేసుకుంటూ 7 లక్షల కోట్లు అప్పు చేశారు. మేము congress పార్టీ అధికారంలో అప్పజెప్పేటప్పుడు 2014లో 16,000 కోట్ల మిగులు బడ్జెట్ తెలంగాణకు ఉన్నది. దాదాపు అందరు కలిసి ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు 70,000 కోట్లు. ఈ యొక్క KCR గారు చేసిన అప్పు అనవసరంగా ఎవరండి జాతీయ హోదా లేకుండా అంత పెద్ద ప్రాజెక్టు కడతారా? అంటే జాతీయ హోదా ఉంటే వీళ్ళ జేబులో కాళేశ్వరం ప్రాజెక్టు, జాతీయ హోదా ఉంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో పోదు, ప్రతి పైసా లెక్క ఉంటుంది, ఎక్కడ కూడా దుర్వినియోగం కాదు.
ఏ ప్రాజెక్టు? కాళేశ్వరం ప్రాజెక్టు.
కాబట్టి అట్లాగా అట్లా నచ్చదు వాళ్ళకి, మొత్తం మనమే కట్టాలా, మనమే లెక్కలు తారుమారు చేయాలా, మొత్తం అంచనాలు పెంచాలా అని చెప్పేసి అట్లా పెంచుకుంటేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం కట్టేసి ఇలా ఎవరికి ఉపయోగపడుతుంది అది చెప్పండి? ఆ విధంగా దుర్వినియోగం అయిందా? సెక్రటరేట్ అంచనాలు ఎంత అండి? మొన్న కూడా కాగు తేల్చింది, 640 కోట్లు అంచనాలు పెట్టి 1200 కోట్లు 1200 కోట్లు పోయిందండి అది. అంటే సగం అవినీతి, ఏది చేసినా అవినీతి. అంటే ఆ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి సార్ గారు అట్లా కాదు, దుబారా చేయకుండా, ఎందుకంటే congress పార్టీలో భావోద్వేగవేత్తలు ఉండరు, భావాలు రెచ్చగొట్టి తాత్కాలికంగా ఎన్నికలు లబ్ధి పొందామనే పార్టీలు రెండు. ఒకటి తెలంగాణ సెంటిమెంట్తో KCR, అవసరమైనప్పుడు ఆంధ్ర సెంటిమెంట్ ఉపయోగిస్తాడు, ఆంధ్ర వాళ్ళని మంచి వాళ్ళు అంటాడు, లేకపోతే వాళ్ళని తిడతాడు. చూసిన కౌశిక్ రెడ్డి ఏమంటాడు కదా,
సరే, మీరు ఆంధ్ర వాళ్ళు అన్నారు కాబట్టి ఒక మాట అడుగుతాను మిమ్మల్ని.
అసలు ఆంధ్ర అనే పదం నిషేధం చేయాలండి, అసలు అవసరం లేదు ఆంధ్ర.
సరే.
నేను తెలంగాణ వాడి ఉద్యమకారుని, తెలంగాణ కోసం జైలుకు పోయినా. అసలు తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అయిన తర్వాత ఈ హైదరాబాద్ తెలంగాణ నిర్మాణంలో అందరి పాత్ర ఉంది. అసలు వచ్చి ఎప్పుడో తాతండ్రుల తర్వాత వచ్చి వాళ్ళ తరాలు మొత్తం ఇక్కడ జీవించి వాళ్ళు ఈ సంపదలో భాగం అవుతున్నప్పుడు, ఈ మట్టిలో కలిసిపోతున్నప్పుడు వాళ్ళకి ఆంధ్ర అని పేరు పెట్టడం ఏంటండి చెప్పండి? వాళ్ళకి మార్వాడి అని పేరు పెట్టమేంది? వేరే రాష్ట్రం పేరు పెట్టమేంది? ఎంత ఇప్పుడు నేను ఖమ్మం నుంచి వచ్చిన ఇక్కడ హైదరాబాద్లో 20 ఏళ్ళు అయింది చదువుకోవడానికి వచ్చి ఏడే ఉన్నా. మరి నేను కూడా సెటిలరే కదా, నేను ఇక్కడ పుట్టినోడు కాదు కదా, హైదరాబాద్లో పుట్టినోడు కాదు కదా. కాబట్టి అసలు ఆ పదం కూడా వాడొద్దు, దాన్ని నిషేధం. తెలుగు వాళ్ళు, సాటి తెలుగు వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళే, తెలంగాణ వాళ్ళే. నువ్వు ఓటు హక్కు ఇచ్చిను, ఆధార్ కార్డు ఇచ్చిను, అన్నీ చేస్తా. కానీ నీ రాజకీయం కోసం నువ్వు ఆంధ్ర అంటే నువ్వు వాడిని వేరే పార్టీ మీద కక్ష సాధింపు చేయాలన్నప్పుడు, అవతల వ్యక్తి మీద కక్ష సాధింపు చేయాలన్నప్పుడు రాజకీయంగా వాళ్ళని ఓటర్లుగా చూస్తున్నావు, వాళ్ళని వాడుకుంటున్నావు. అది తప్పు అని అంటున్నారు. రాజకీయాలు చేయొద్దు, అట్లా ఉచ్చా రాజకీయాలు చేయొద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెబుతాను.